హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ముందుగా అయితే మీ అందరికీ రాబోయే రక్షాబంధన్ శుభాకాంక్షలు. రాఖీ పండుగ వస్తుందంటే అక్కచెల్లెళ్ళందరూ కూడా అన్నలదమ్ములకు రాఖీ కట్టి వాళ్ళ నోరు తీపి చేయాలని, ఏం స్వీట్ చేసి పెట్టాలి, అలాగే ఏం తెప్పించి పెట్టాలి అని అనుకుని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఈరోజు అయితే మీకు మంచి స్వీట్, టేస్టీగా ఉన్న స్వీట్ అయితే చేసి చూపిస్తాను. కానీ ముందైతే ఇక్కడ నేను రాఖీ పెట్టాను కదా ఈ ప్లేట్లో. ఈ రాఖీ నాకు అత్యంత ఇష్టమైన వాళ్ళకి 3 సంవత్సరాల క్రితం కట్టాను. రాఖీ కట్టించుకున్న వాళ్ళ దగ్గర ఉంటుంది కానీ కట్టిన వాళ్ళ దగ్గర ఉండదు కదా. కానీ ఈ రాఖీ నా దగ్గరే ఉంది, అపురూపంగా దాచుకున్నాను. ఈ రాఖీ నేను ఎవరికి కట్టానో కూడా వీడియో పోస్ట్ చేశాను. మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు ఎంతమంది ఉంటారా, టక్కుని చెప్తారా అన్నది తెలుసుకోవాలనిపించింది నాకు ఎందుకు ఈ రాఖీ పెడుతున్నప్పుడు. తప్పకుండా ఈ రాఖీ ఎవరికి కట్టానో కమెంట్ చేయండి. నేను వీడియో లాస్ట్లో ఎవరికి కట్టానో కూడా చెప్తాను మీకు. ఈ రక్షాబంధన్ సందర్భంగా మీ అందరికీ కూడా ఒక మంచి స్వీట్ అయితే చేసి చూపిస్తాను. ఇంకా మీరు రాఖీ కట్టిన తర్వాత ఈ స్వీట్ నోట్లో పెట్టారు అంటే అన్నలదమ్ములు ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే. ఇంకొక లడ్డు ఇవ్వమ్మా అని అడగాల్సిందే అక్క చెల్లెమ్మల్ని. అంత బాగుంటుంది. పైగా చేయటం కూడా చాలా తేలిక. మామూలుగా మనకు మినపసున్నుండలు అంటే చాలా ఫేమస్ అయిన విషయం అందరికీ తెలిసిందే. ఆ మినపసున్నిలో ఇదొక్కటి కలిపి చేశారు అంటే నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది ఈ లడ్డు. ఏం కలిపాను అన్నది కూడా నేను ఇక్కడ చెప్పను, అందులో కలిపేటప్పుడు లడ్డు చేసేటప్పుడు మాత్రమే చూపిస్తాను. ఇంక నేను ఎలా చేస్తానో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. లడ్డు అయితే నేను ఎవరైనా చేస్తే తినలేదు, అలాగే ఎవరైనా చేస్తుంటే కూడా చూడలేదు. మరి ఈ లడ్డు నేను ఎలా చేయాలి అన్న ఐడియా వచ్చింది అన్నది కూడా మీకు మధ్యలో చెప్తాను. ఇంక ఇక్కడైతే ఈ లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంక ఇక్కడ స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఈ కప్పుతోటి 2 కప్పులు మినపగుండ్లు వేస్తున్నాను. ఈ మినపగుండ్లు 250 గ్రాములు ఉంటాయి. గ్రాముల్లో వచ్చేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా నిదానంగా చక్కగా మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ మినపగుండ్లు వేయించుకునేటప్పుడు మాత్రం ఇలా గెరెట్తో తిప్పటం మాత్రం అస్సలు ఆపొద్దు. ఇలాంటి స్టీల్ కడాయిలు పెట్టినప్పుడు మాత్రం ఇంకొంచెం జాగ్రత్తగా ఎప్పుడూ కూడా ఇలా తిప్పుకుంటూనే ఉండాలి అవి వేగినంతసేపు. లేకపోతే కొన్ని వేగుతాయి, కొన్ని వేగకుండా ఉంటాయి. మనకి గోల్డ్ కలర్ వచ్చి మంచి సువాసన వచ్చే వరకు కూడా ఈ మినపగుండ్లను వేయించుకోవాలి. ఇంక ఈ లడ్డు నేను ఎలా చేయాలి అనే ఐడియా వచ్చింది నాకంటే, ఒకసారి మా వారికి వాళ్ళ కంపెనీ వాళ్ళు స్వీట్ ఇచ్చారు దీపావళికో ఉగాదికో. ఇంకా అందులో ఈ లడ్డు వచ్చిందనమాట. ఇంకా మినపసున్నుండ కదా అనుకొని కలర్ చూస్తే అలా లేదు. సరే తిని చూశాను, ఇంకా నాకు ఏదో టేస్ట్ డిఫరెంట్ చాలా బాగున్నట్టు అనిపించింది. ఏం వేసారా ఏం వేసారా అని ఆలోచించాను. ఇంకా నాకు ఏం వేశారు అన్నది అర్థమైంది. సరేలే అదే టేస్ట్ వస్తుందా రాదా నేను అనుకుంటున్నాను, కానీ నాకు కరెక్ట్గా తెలియదు కదా అందులో ఇదే వేశారా అని.
ఇంకా వేసి చేసి చూశాను. ఇంకా అదే అనమాట, సేమ్ నాకు ఆ లడ్డు తిన్న ఫీలింగే కలిగింది. ఇంకా నెయ్యి అది మనం మంచిగా ఇంట్లో చేసుకున్నది వేసుకుంటాం కాబట్టి మనం చేసుకున్న లడ్డూనే ఇంకా బాగుంటుందన్నమాట. ఇంకా అలా చేశానన్నమాట ఈ లడ్డు అయితే మాత్రం. ఇవాళ మీ అందరికీ కూడా ఈ రక్షాబంధన్ సందర్భంగా ఈ లడ్డు చేసి చూపించగలుగుతున్నాను. ఈ రక్షాబంధన్ గురించి కొంచెం మాట్లాడాలనిపిస్తుంది. ఇంకా నాకైతే అన్నదమ్ములు లేరు. ఇంక మా పిన్ని గారు అబ్బాయి ఫస్ట్ నుంచి కాదులే కానీ మధ్యలో మాత్రం ఒక 7-8 సంవత్సరాలు ప్రతి సంవత్సరం వచ్చి రాఖీ కట్టించుకొని వెళ్ళేవాడు. 2 సంవత్సరాల నుంచి తనకి కూడా రావటానికి కుదరట్లేదు. కట్టడానికి కానీ కట్టించుకోవటానికి కానీ కుదరకపోతే చేసేదేం లేదులే, కానీ మనసులో ఆ ప్రేమ అభిమానం మాత్రం అలాగే ఉండాలి. ఇంకా అన్నల తమ్ములే కానివ్వండి, అక్కల చెల్లెళ్ళే కానివ్వండి, ఎక్కడెక్కడో ఉంటారు. దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి కట్టొస్తారు, దూరంగా ఉన్న వాళ్ళకి కొంతమంది పోస్టుల్లో పంపిస్తారు. ఒక అన్న దగ్గరకో తమ్ముడి దగ్గరకో ప్రతి సంవత్సరం కూడా ఒక అక్కో చెల్లో వెళ్ళి రాఖీ కడుతుంది అనుకుందాము. ఒక సంవత్సరం వెళ్ళటం కుదరలేదనుకుందాము. ఇంకా సాయంత్రానికి ఆ అన్న కానీ తమ్ముడు కానీ ఎందుకు రాలేదమ్మా అని ఫోన్ చేసి అడగాలి. అలాగే అన్న కానీ తమ్ముడు కానీ తనే అయినా వచ్చి కట్టించుకుంటున్నాడు అనుకుందాము. ఇంకా తను రాకపోయినా కూడా ఆ అక్క కానీ చెల్లెలు కానీ ఎందుకు రాలేదు అన్నయ్య తమ్ముడు అని అడగాలి. అదే నిజమైన అసలైన ప్రేమ. ఇంకా రాలేదులే మా చెల్లెలు, ఇంకా రాఖీ కడితే గిఫ్ట్ ఇవ్వాల్సి వచ్చేది, నాకు అది తప్పిందిలే అనుకుంటారు కొంతమంది. కొంతమంది ఏమో రాకపోతే మరలే మా అన్నయ్య తమ్ముడు ఈరోజు నేను వంట చేసి పెట్టాల్సి వచ్చేది, ఈ స్వీట్ చెయ్యాలి, రాఖీ తీసుకురావాలి, ఇవన్నీ ఎందుకులే, రాకపోవటమే మంచిదైందిలే అని అనుకునే వాళ్ళు ఉంటారు. ఇలా కాకుండా ఇద్దరికి మనసులో ప్రేమ ఉన్న చాటే ఈ రక్షాబంధన్ కట్టుకుంటే మంచిదని నా అభిప్రాయము. ఒక అన్న తమ్ముడు వీళ్ళనే కాదు, మనం ఎవరైతే మనకి రక్షగా ఉంటారో మన మంచి కోరతారో వాళ్ళకి ఎవరికైనా సరే ఈ రాఖీ కట్టొచ్చని అయితే నా అభిప్రాయము. మన తండ్రికి కట్టొచ్చు, మన భర్తకు కట్టొచ్చు, అలా బాబాయిలకి మనవాళ్ళకి ఎవరికైనా సరే మనకి నిజమైన ప్రేమ ఉన్న వాళ్ళకి ఎవరికైనా కట్టొచ్చు. ఆ నిజమైన ప్రేమ లేని చోట సొంత తోడబుట్టిన వాళ్ళైనా సరే కట్టటము వేస్టే, కట్టించుకోవటము వేస్టే అని నా అభిప్రాయం అయితే మాత్రం ఇదే. అదేంటి సావిత్రి గారు ఇలా మాట్లాడారు అని మీరు అనుకుంటారేమో. ఇంక నేను చెప్పిన లాంటి వాళ్ళు కూడా బోల్డ్ మందిని నేను నా కళ్ళతో చూశాను, అందుకని చెప్తున్నాను. మరి మీలో కూడా ఎంతమందికి ఇలాంటి అనుభవాలు ఉన్నాయి అన్నది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకెక్కడైతే మనకు మినపగుండ్లు కూడా వేగిపోతున్నాయి. ఇదిగోండి చూసారు కదా, ఇలా మంచి గోల్డ్ కలర్ రావాలి. మినపగుండ్లు ఎప్పుడైనా సరే మనకు మినప సున్నుండలకైనా ఇలాంటివి చేసుకోవటానికైనా ఇలా మంచి గోల్డ్ కలర్ వస్తేనే మనకి ఆ టేస్ట్ మంచిగా బాగుంటుంది, తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఇంక ఇక్కడ ఇవి వేగిపోయాయి కదా, ఇంక స్టవ్ ఆపేసి ఈ మినపగుండల్ని ప్లేట్లోకి పోసేసుకుందాం. అడుగు అడుగునే మాడినట్టు అవుతాయి. అలాగే కడాయిలో ఉంచేస్తే ఇవి ఆరిన తర్వాత మనం మిక్సీ పట్టుకుందాం. ఇక్కడ నేను ఒక గుప్పెడు వరకు జీడిపప్పులు తీసుకున్నాను.
ఈ జీడిపప్పులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించి ఈ లడ్డూలో వేసుకుంటే తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ ఎంత రుచిగా ఉంటాయో. ఇదిగోండి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీకు కావాలంటే ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే కనుక ఈ జీడిపప్పు కూడా వేసుకోకుండా అయినా ఉండొచ్చు. ఇదిగోండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా ఎంత చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి అన్నది, అందుకోసం అని చెప్పి చూపించాను అనమాట. అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నాకైతే కత్తిపేటతోటి ఎక్కువ అలవాటు, అందుకే ఇక్కడ కత్తిపేటతోటి కట్ చేసేసుకుంటున్నాను. ఇలా అన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు వీటిని మనం నెయ్యి వేసి వేయించుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి ఒక స్పూన్ ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, మనం లడ్డూల్లో ఎలాగో నెయ్యి వేసుకుంటాం కాబట్టి ఈ నెయ్యి అందులో వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ జీడిపప్పు ముక్కలు కట్ చేసుకున్నవి వేసేసి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అలాగని మరీ ఎర్రగా వేగే వరకు వేయించుకోవద్దు, కొంచెం లైట్గా కలర్ మారగానే తీసేసుకోండి. అప్పుడే మనకి తినేటప్పుడు బాగుంటాయి. ఇక్కడ మనకి ఇవి కూడా వేగిపోయాయి. ఇవి స్టవ్ ఆపిన తర్వాత కూడా ఒక్కసారి ఇలా కదిలించండి, కలర్ మారకుండా ఉంటాయి, ఆ వేడి తగ్గిపోతుంది. ఈ లడ్డూల్లోకి నేను పంచదార వేస్తున్నాను. మనం 250 గ్రాములు మినపగుండ్లు తీసుకున్నాం కదా, 250 గ్రాములు పంచదార పడుతుంది. మనం ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పులు పంచదార. ఇది ఒక కప్పులో పంచదార అలాగే ఉంది కదా, ఇంకొక కప్పు కూడా సేమ్ అలాగే ప్లేట్లో పోసేసాను కొలిసి. ఇంకెక్కడ మనకు మినపగుండ్లు కూడా పూర్తిగా చల్లారిపోయాయి. ఇంక ఇప్పుడు ఇవి చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. మరీ మెత్తగా ఫైన్ పౌడర్ లాగా ఏం అవసరం లేదు, కొంచెం లైట్గా బరగ్గా ఉన్నా పర్వాలేదు, అలా పట్టుకోండి. ఒకవేళ ఎక్కువ మినపసున్ని పట్టించుకోవాలి అనుకుంటే మిల్లుకైనా పంపించుకోండి. లడ్డూలోకి నేను పంచదార వేశాను కదా, ఇంకా చాలామంది అడుగుతారు, కమెంట్ చేస్తారు బెల్లం వేసుకోకూడదా అని. వేసుకోవచ్చు, వేసుకుంటే అది మీ ఇష్టము, కానీ పంచదార వేసుకుంటే లడ్డూ కలర్ చూడటానికి బాగుంటుంది. ఇంకా మనం బెల్లం వేస్తే మినపసున్నుండ ఎలా అయితే ఉంటుందో చూడటానికి మాత్రం అలాగే ఉంటుంది, టేస్ట్ మాత్రం మార్పు ఉంటుందేమో కానీ ఈ లడ్డూలో అయితే మాత్రం పంచదార వేస్తేనే బాగుంటుంది. ఇదిగోండి, ఇలా మెత్తగా మినపసున్ని పట్టేసుకొని కలుపుకోవటానికి వీలుగా ఉండేలా ఒక గిన్నెలో వేసేసుకోండి. ఇంక ఇప్పుడు మనం పంచదార కొలిసి తీసుకున్నాం కదా, ఆ పంచదారని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఇది కూడా మెత్తగా పౌడర్లే పట్టేసుకోవాలి. ఇది మాత్రం మెత్తగానే పట్టేసుకోండి. ఇంక ఇప్పుడు ఈ పంచదార పౌడర్ కూడా మినపసున్నిలో వేసేసుకోండి. ఇంక ఇప్పుడు ఇందులో అసలు సిసలైంది నేను కలిపేది ఏంటో చెప్తాను మీకు ఇక్కడ. ఇదిగోండి, ఇక్కడ నెస్లే వాళ్ళ మిల్క్ పౌడర్ అన్నమాట ఇది. ఇంక ఈ మిల్క్ పౌడర్ కలుపుకుంటే అసలు ఎంత బాగుంటుందో లడ్డు అయితే, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనుకోండి. మీ ఇష్టము, మీకు ఇష్టమైన ఏ మిల్క్ పౌడర్ అయినా తీసుకోండి. నేనైతే ఇది తీసుకున్నాను అని చెప్తున్నాను. ఇంకా మనం ఏ కప్పుతోటి అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర మిల్క్ పౌడర్ వేసుకోవాలి. మనం దీనికి స్పెషల్గా ఏమి పంచదార అది వేయాల్సిన అవసరం లేదు. మనం వేసిన పంచదార మినప సున్నికి మాత్రమే సరిపోయే స్వీటు. ఇంకా మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక కావాలంటే పెంచి వేసుకోండి, కానీ బాగా ఎక్కువ స్వీట్ తినేవాళ్ళు అయితే ఇంకొక అరకప్పు వరకు పంచదార వేసుకోండి. అసలు అవసరం ఉండదు, చెప్తున్నాను ఎవరైనా తినేవాళ్ళు ఉంటే వాళ్ళ కోసం అని చెప్పేసి. ఇంక ఇప్పుడు ఇవన్నీ బాగా చేత్తో ఇలా కలిసే వరకు కూడా బాగా కలిపేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులో మనం నెయ్యి వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పున్నర మనకి నెయ్యి పడుతుంది. ఈ నెయ్యి వచ్చేసి గ్రాముల్లో వచ్చేసి ఒక 150 గ్రాముల వరకు పడుతుంది. ఇంక ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పు పలుకులు ఉన్నాయి కదా, ఈ మిశ్రమంలో వేసి ఒకసారి బాగా కలిపేసుకొని అప్పుడు నెయ్యి వేసి కలుపుకోండి. మనం కడాయిలో జీడిపప్పులు వేయించగా ఇంకా మిగిలిన నెయ్యి కూడా ఏమైనా ఉంటే ఇందులో వేసేసుకోండి, అందులో వదిలేయకుండా. ఇప్పుడు నెయ్యి వేసుకోవాలి. ఇంక ఇక్కడ నేను ఈ కప్పు నెయ్యి అయితే ముందు వేసేసాను. ఒకసారి అంతా బాగా కలిసే వరకు కలిపేసుకొని ఆ తర్వాత మనకి ఇంకా పడుతుంది అనిపిస్తే కనుక వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకొక అరకప్పు వరకు అయితే నెయ్యి పట్టింది. ఇంక ఇప్పుడు ఇదంతా బాగా కలిసే వరకు ఒకసారి బాగా కలిపేసుకోండి. కలిపేసి చూసుకోండి ఒకసారి లడ్డు వస్తుందా రావట్లేదా అని. మరి ఎక్కువ వేయొద్దు నెయ్యి కూడా. మీకు కావాలంటే ఇప్పుడైనా సరే ఒకసారి స్వీట్ అది మీకు సరిపోతుందా లేదా అనుకుంటే చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువైంది అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. ఒకవేళ స్వీట్ తక్కువ తినేవాళ్ళు కూడా ఈ మధ్య ఎక్కువగా ఉంటున్నారు కదా, మీరు కావాలంటే తక్కువైనా వేసుకోవచ్చు. ఇంకా మీకు నచ్చిన సైజులో ఈ లడ్డూని ఇలా చుట్టేసుకోవచ్చు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, అక్కడక్కడ జీడిపప్పు ముక్కలు కనిపిస్తూ. ఇంకా మీరు ఎంత బాగా చుడితే అంత నున్నగా వస్తుంది ఈ లడ్డు. ఈ లడ్డు చుట్టడానికి ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు, ఒక్క చేత్తోటే చుట్టేయచ్చు అనమాట. ఇదిగోండి ఇంకా అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. చూడటానికి ఈ మిశ్రమం అంతా పొడి పొడిలాడుతూ ఉన్నట్టుంది కదా, కానీ లడ్డు చుట్టుకుంటే మనకు వస్తుంది. ఇలాగే ఉండాలి, ఇంకా మరీ ఎక్కువ నెయ్యి వేసినా కూడా బాగుండదు. మా వారు తెచ్చినప్పుడు తిన్నాను, అది అలాగే వస్తుందా లేదా అని చేసి చూశాను. అలాగే వచ్చింది కాబట్టి మీకు చేసి చూపిస్తున్నాను. నాకు బాగా నచ్చింది, తేలిగ్గా ఉంది చేయటం కూడా కాబట్టి చేసి చూపిస్తున్నాను. ఇంక మా వారు ఇక్కడ ఉంటే తనకు ఒక చిన్నది చేసి ఇచ్చాను. తిని అంటున్నారు, భలే బాగుంది చిన్న, కానీ భలే కనిపెడతావు ఏ వంటలో ఏం వేశారన్నది అని అంటున్నారు. యూట్యూబ్ చేయటం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అండి, ఎక్కడన్నా ఏదన్నా కొత్తగా వంట చూసినా ఏదైనా చూస్తే చాలు అది నేర్చుకునే వరకు ఆరాటము, ఆ తర్వాత మీకు చూపించాలనే తపన, ఈ రెండు ఉంటేనే కదండి ఏ వృత్తిలో అయినా సరే మనం ముందుకు వెళ్తాము.
అంతేనండి, ఎంతో టేస్టీగా అన్నల దమ్ములకి రాఖీ కట్టి వాళ్ళ నోరు తీపి చేయడానికి అక్క చెల్లెమ్మల కోసం ఈ లడ్డు అయితే చేసి చూపించేశాను. మరి మీరు కూడా తప్పకుండా మీ ప్రేమను కూడా ఇందులో కలిపి ఈ లడ్డూని చేసి మీ అన్నల దమ్ములకి నోరు తీపి చేయండి. ఇంక ఇక్కడ పెట్టిన రాఖీ ఎవరికి కట్టా అన్నది లాస్ట్లో చెప్తా అన్నాను కదా. ఈ రాఖీ హన్షు బంగారానికి కట్టాను. ఇంకా అప్పుడు తను వెళ్ళిపోయాడు కదా, ఆ తర్వాత ఈ రాఖీ నా దగ్గరే ఉండిపోయింది. దాన్ని ఇప్పటి వరకు కూడా నా దగ్గరే అపురూపంగా చూసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా రక్షాబంధన్ రోజు చక్కగా మీరు రెడీ అయ్యి ఆ తర్వాత బొట్టు పెట్టడానికి ఇలా కుంకుమ అక్షింతలు వేయించుకోవటానికి కానీ వేయటానికి కానీ అక్షింతలు, అలాగే హారతి ఇవ్వటానికి దీపారాధనకుంది, నోరు తీపి చేయటానికి లడ్డు, కట్టడానికి రాఖీ, ఇవన్నీ కూడా ఇలా ప్లేట్లో రెడీ చేసుకొని బొట్టు పెట్టి రాఖీ కట్టి నోరు తీపి చేయండి. ఆ తర్వాత హారతి ఇచ్చి అక్షింతలు వేయండి. చిన్నవాళ్ళైతే మీరు వేయండి, పెద్దవాళ్ళైతే మీరు వేయించుకోండి. ఇద్దరు కూడా తోడబుట్టిన వాళ్ళం ఎప్పుడూ మంచిగా కలిసి ఉండాలని కోరుకోండి. అలాగే ఇద్దరూ మంచిగా ఉండాలని కోరుకోండి. అలాగే మీరందరూ కలిసి అమ్మా నాన్నలకి మంచిగా తోడుగా ఉండండి. మీరు ఇలా ఉంటే చూసి మీకన్నా ఎక్కువ మీ అమ్మా నాన్నలు సంతోషిస్తారు అన్న విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఈరోజు సావిత్రి గారు ఎక్కువ కబుర్లు చెప్పారు అని నన్ను అయితే తిట్టుకోకండి. నాకు ఎందుకో ఈ మాటలు చెప్పాలనిపించింది, చెప్పేశాను. ఇదిగోండి లడ్డు అయితే తుంచితే ఇలా ఉంటుంది. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. 10-15 రోజులైనా కూడా ఇదేమీ పాడయ్యేది కాదు, మనకు చక్కగా నిలవ ఉంటుంది. ఈ రక్షాబంధన్ అనే కాకుండా అన్నల తమ్ములకని పుట్టింటి వాళ్ళకే కాకుండా అత్తింటి వాళ్ళకి, అలాగే భర్తకి, పిల్లలకి కూడా ఎప్పుడైనా చేసి పెట్టండి. తినేసి వాళ్ళందరూ కూడా చక్కగా తృప్తిగా మిమ్మల్ని మెచ్చుకుంటారు. ఈ వీడియో అయితే ఇంకెంతటితో ముగించేస్తున్నాను. మీకు మరొక్కసారి అందరికీ కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. మీకు లడ్డు ఎలా అనిపించింది అన్నది మాత్రం మర్చిపోకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.